హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మన తోటలో ఈరోజు మిరపకాయలు రెండో రెండో రోజు అనమాట. నిన్న వీడియో అయితే ఆల్రెడీ నేను అప్లోడ్ చేశాను, చూడకపోతే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. మార్నింగ్ టెన్ థర్టీకి అయితే వీడియో, వన్ థర్టీకి అయితే వీడియో అప్లోడ్ అయింది. ఫస్ట్ రోజు ఎలా మేము ఎన్ని మూటలు కోసినాం ఏంటి అనేది వీడియో అయితే ఆల్రెడీ అప్లోడ్ చేసేసినాను. ఇది రెండో రోజు అనమాట. కింది తోట అయిపోయింది, పై తోటలోకి అయితే వచ్చేసినాం అనమాట. ఫ్రెండ్స్, మీరు ఇచ్చే లైక్, మీరు ఇచ్చే సపోర్టు, మీరు ఇచ్చే మీ అభిమానమే నాకు బూస్టింగ్ అనమాట. మీరు మన ఛానల్ను కొంచెం లైక్ చేసి షేర్ చేసినారంటే నాకు మోర్ మోర్ వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ అయితే వస్తుంది అనమాట. అదే అండి, నిజంగా ఇంత కష్టపడుతున్నా కష్టపడుతుంటే మీ నుండి నేను ఆశించేది మీ ఆశీస్సులు అంటే మీ లైక్, జస్ట్ లైక్ బటన్ కొట్టినారంటే నాకు చాలా బూస్టింగ్గా ఉంటుంది అనమాట. మన తోటలో మిరపకాయలు అయితే సెకండ్ రోజు అయితే కోస్తున్నాం అనమాట. ఇంకొక రోజు కూడా ఉంటాయి. అంటే కింది తోటలో నిన్న కోసినాము, కొన్ని ఇంకా కొన్ని గ్యాప్ అంటే కొన్ని కొదవలు అయితే ఉన్నాయి కదా, అంటే కొన్ని కొన్ని ఉంటాయి కదా, అవన్నీ కోసేసి ఇప్పుడు పై తోటలోకి అయితే వచ్చేసినాం అనమాట. నిన్న కూడా యాభై ముగ్గురు కూలీళ్ళు అండి. ఈరోజు కూడా నలభై ఆరు మంది కూలీళ్ళు అనమాట. ఎంచు ఇంచుమించు ఒక యాభైకి తగ్గకుండా వచ్చారనమాట. మా మరిది వాళ్ళకు యాభై, మాకు యాభై, లేదంటే వాళ్ళకు ఒక నలభై ఐదు నలభై ఆరు, మాకు ఒక యాభై మూడు, అట్లా ఒక నలుగురు ఐదు అటు ఇటుగా ఇద్దరికి కూలీళ్ళు అయితే వస్తారనమాట. కోసినప్పుడు కరెక్ట్గా ఇంకా త్రీ డేస్ అయితే ఖచ్చితంగా పడుతుంది. ఇప్పుడు కూడా సేమ్ రేట్ అయితే మనకైతే రేటు గురించి అయితే మాట్లాడుకోవద్దు అనమాట. రే మనకు కూలీలకు వచ్చే సార్లు అనుకున్నాం, అంతే కోసేస్తున్నాము. ఇలా కయ్యలన్నీ పట్టించేసిన అనమాట. పట్టించేసి మనం ఏం చేసుకుంటామంటే ఏం చూసుకుంటా ఉంటామంటే వెనక వాళ్ళకి నీళ్ళు అందియడం, వెనక ఇలా కోస్తూ పోతా అంటారు కదా, వాళ్ళ వెనక మనం కాయలు ఏరడం, అంటే ఎక్కడన్నా పెద్ద పెద్ద కాయలు వదిలేయడము, కింద అన్ని పోయడం అలా చేస్తారనమాట. మనం చూసుకుంటూ అవన్నీ కింద పడినేటి కాయలన్నీ ఏరుకుంటూ వాళ్ళకు వదిలిపెట్టింటే ఏమన్నా పెద్ద పెద్దవి అంటే చిన్న చిన్నవి వదిలిపెడతారనమాట. పెద్ద కాయలు వదిలిపెట్టేసినారంటే అవి తర్వాత నెక్స్ట్ కోతకు మాగిపోతాయి అన్నమాట, పండు మిరపకాయలు అయిపోతాయి. అప్పుడు మనకు పచ్చి తీసుకుంటారు కానీ పండ్లు తీసుకోరనమాట. అలా కూడా అలా కూడా ఇలా అయిపోతాయి అన్నమాట కాయలు. అందుకే మనము వాళ్ళ వెనక వాళ్ళు పెద్ద పెద్ద కాయలు కింద వదిలేయడం, కింద పోయడం ఇలా చేస్తారు కాబట్టి మనం ఉండేసి ఒక మంచి చుట్టూ వాళ్ళని చూసుకుంటూ కాయలు పట్టించుకుంటూ వెనక ఏరుకుంటూ కింద పడినేటి ఏడన్నా పోగొట్టినేటి చెప్పుకుంటూ ఇలా చేయించుకోవాలన్నమాట. నిజంగా కాళ్ళు నచ్చిపోతాయండి నాకైతే. ఆడికి ఈడికి మూటల కాడికి ఆడ ఆ పై తోటలో కూలీలకు వచ్చినారనమాట. మనకు ఇంకా ఈ బాట్లే కంటే ఇక్కడికి లారీ వస్తుంది అనమాట. ఇక్కడికి తెచ్చుకోవాల్సిన మధ్యలో పట్టుకునేదానికి ఉండదు అనమాట. ఆడికి ఈడికి ఆడికి ఈడికి నీళ్ళు తిరిగి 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 నా కాళ్ళు పట్టకపోతాయి అనమాట.
ఈ మిరపకాయలు కోసిన నుంచి ఎప్పుడైపోతాయి దేవుడా ఈ పని, రిలాక్స్. పొద్దున్నే లేయాలి, ఎర్లీ మార్నింగ్, మళ్ళీ ఇంటికి వచ్చిన పనులన్నీ చేసుకోవాలి. మళ్ళీ పొద్దున్నే లేచేసి వంట చేసుకొని తొందరగా తోటకాడికి పోవాలి. తోటలో కూలీలతో పాటు ఇది రేట్ ఒక టెన్షను, కూలీలు మూటలు కాలేదని ఒక టెన్షన్, ఒక్కటి కాదులేండి చాలా సమస్యలు అనమాట. ఇలా ఎన్నో ఉంటాయి అన్నమాట. మిరపకాయలు కోస్తున్నామంటే చాలామంది చూసిన వాళ్ళు ఏమనుకుంటారు, అబ్బా వీళ్ళకి బాగా వస్తుంటుందేమో డబ్బులు అనుకుంటారు. అంత ఎక్స్పెక్ట్ చేసినంత ఏం లేదండి. నిజంగా కష్టపడిన వాళ్ళకైతే ఏం లేదన్నమాట ప్రస్తుతానికి. ఇప్పటికైతే ఏం లేదు మనకు. ఇంకా నెక్స్ట్ చూడాలి ఏమన్నా వస్తుందేమో. ఇక్కడ మూటలు అయితే పట్టుకొని అలా సంచులకు పోసి పెడతా అంటే మనము సంచులు ఇలా కొట్టేసుకొని కొట్టినామంటే ఇంకా కొన్ని మామూలుగా మేము ఒక సంచికి వచ్చేసి నాలుగున్నర గంప ఐదు గంపలు అయితే పోసేసి కొట్టేసి ఇలా కూర్పి వేసామన్నమాట. కూర్పి వేసేసి పక్కన వేసుకుంటా అంటారు ఇద్దరు మనుషులు. మా ఆయన ఉన్నాడు కదా, మా ఆయన ఇంకొక మనిషిని అయితే పెట్టుకున్నాడు అనమాట. వీళ్ళిద్దరూ ఇంకా పని చేసుకుంటూ అంటారు అనమాట. అంటే కాయలన్నీ మా ఆయన మొహం చూడండి, నల్ల మొహం వేసేసినాడు అనమాట. అంటే నిజంగా తోటలో ఇంకెప్పుడు రాడు కదా, వచ్చినాడంటే ఆ రోజు ఇంకా దిగాలేసుకుంటాడు అనమాట. మొహం అలా అయిపోయి ఉంటుంది, ఎండకు తిరిగి తిరిగి బెట్ట కొడుతుందండి నిజంగా. మూటలు పట్టుకొని కొట్టి కొట్టి ఇంకా గంపలు వచ్చానే ఉంటాయి అనమాట. కొట్టి కొట్టి పెట్టాలి కదా, అలా అయిపోతాడనమాట. నేనేందంటే ఇక్కడ అన్నం తింటాను అనమాట. మా ఆయన పొద్దున్నే వచ్చినా అంటే పొద్దున్నే ఇంకా తినేస్తాడనమాట ముందే. ఇంకా నేనేందంటే కూలీళ్ళు ఆ పక్క అన్నానికి అయితే లేచినారనమాట, వాళ్ళు అన్నం తింటా అన్నారు. నేను ఇక్కడ పెట్టుకొని ఒక్కదాన్నే కూర్చొని తింటా అనమాట. ఇలా తోటలో కూర్చొని తినడం సంతోషమే కానీ నాకు ఏందో అండి అన్నం అసలు సరిగ్గా పోదనమాట. తోటలోకి పోయినానంటే కొందరికి ఆకలి బాగా అనిపిస్తుంది, కానీ ఆకలి అనిపిస్తుంది, ఏదైనా తినాలనిపిస్తుంది, కానీ నాకు మితంగా అయితే తినబుద్ధి కాదనమాట. కొంచెం తిన్నానంటే అది మధ్యాహ్నం అయితే ఇంక ఇంటికి వచ్చేలోపు ఈ ఎండలకైతే బెట్ట కొట్టింటుంది అనమాట. ఇంక ఇంటికి వచ్చా అంటే అన్నం మొహమే చూడబుద్ధి కాదనమాట. ఇంక ఇప్పుడు ఏంటంటే తినాలి, మనం తిరిగి పని చేసుకోవాలి కదా, ఎండలకు కొంచెం మనకు శక్తి రావాలి, బూస్టింగ్ రావాలంటే కొంచెం అన్నం పుట్టలేకైతే పంపించాలన్నమాట అనేసి ఈరోజు నేనేందంటే నిన్న పప్పు చేసుకొచ్చినాను. పొద్దున్నే కొంచెం వాళ్ళు సద్దన్నం ముందుకు తెచ్చుకుంటారు, కొన్ని రాత్రి రాత్రి మిగిలిన కూరలు అట్లా పొద్దున్నే వాళ్ళు చాలా ఎర్లీగా కదిలితే కానీ మా తోటలోకి రాలేదన్నమాట. మా వంకనే ఒక అర్ధగంట పడుతుందండి, చాలా దూరం నుండి వస్తారు కదా. అక్కడ పాలగిరి విరుపు ఇలా రకరకాల పల్లెలు చాలామందికి తెలిసే ఉంటాయి, కొందరికి లో మా సైడ్ వాళ్ళకైతే తెలిసే ఉంటాయి. అక్కడి నుండి వస్తారు కాబట్టి ఫైవ్ థర్టీ సిక్స్ ఖచ్చితంగా ఆరు కదులుతారు అనమాట. అంటే ఇంక అంత పొద్దున్నే ఈడ పని చేసేసి వాళ్ళు చేసుకోకుండా అలా వస్తారు కాబట్టి నేను కొంచెం కూర ఎక్కువే చేసుకొని పోయేదాన్ని. నిన్న పప్పు అయితే చేసిపోయినా కానీ ఈరోజు ఇంకా కూరగాయలు ఏం లేవు అనమాట ఇంట్లో. ప్రస్తుతానికి ఇంకా ఏం చేసేది లేక ఇంకా పొద్దున్నే మనం ఇంకా ఇంకా తొందరగా ఏ కూరలే చేసామన్నమాట. నిన్న పప్పు చేసినాను, ఈరోజు ఇంకా కూరగాయలు ఏం లేకుండా అంటే ఇంక ఏం చేద్దాంలే బా, నిన్న పప్పు తినబుద్ధి కాలేదనేసి ఈరోజు టమాటకాయలు బజ్జీ కొంచెమే చేసుకొని వచ్చినాను అనమాట. ఒక ఇద్దరికి ముగ్గురికి వేసినాను, కొంచెం వేసుకొని పోయి ఇంకా రసం చేసుకొని వచ్చినాను. మా ఆయన తినేసినాడు అనమాట. నేను కూర్చొని తింటా, ఇంకా వాళ్ళకి పెట్టేసి ఇంకా నేను తినేసినాను అనమాట. ఇంకా మా ఆయనకు రసం మజ్జిగ, నిజంగా తోటలో మజ్జిగ ఈ ఎండలకు నీళ్ళే పోతాయండి అసలు. ఇంకా అన్నం అసలు పోదనమాట. ఇంకా తినాలంటే తినాలంతే, శక్తి కోసం తినాల్సిందే అనమాట. ఇలా మూటలు పట్టుకొని అంటే మంచిగా మూట కోసుకోమని చెప్పినాం అనమాట. కా ఇప్పుడు కాయలు కొంచెము అంత అంటే ఇంకా కొద్ది రోజులు ఉండాల్సింది. మనకేంటంటే ఇంకా రేట్ లేదులే అనేసి కొన్ని కాయలు కింద కాయలు మావుతున్నాయి అనేసి కోపిచ్చేస్తున్నాం అనమాట. ఇంకా కొద్ది రోజులు ఉండాల్సింది, అందుకోసం ఇంకా ఇలా మనిషికి మూట అయితే కావులే అనేసి, చాలా రేటు తక్కువ ఉంది కదా, కూలీలకు కూడా రావాలంటే వాళ్ళు ఖచ్చితంగా మూట కోసుకొని పోతే మాకు గిట్టుబాటు అవుతుంది అనమాట. అంటే కూలోళ్ళకి మాత్రమే అండి, ఇప్పుడు మనకేం దాంట్లో ఏం ఉండదు అనమాట. అది నష్టం రాకుండా వాళ్ళు మూటలు తక్కువ కోసినారంటే ఇంకా మనం చేతి నుండి ఎగేసి వాళ్ళకి ఇవ్వాల్సింది వస్తుంది అనమాట. అందుకోసం ఇంకా మంచిగా మూట కోసుకోమమ్మని అనేసి కోస్తున్నారనమాట ఫాస్ట్గా. బాగానే నిన్నటికన్నా ఈరోజు పర్లే బాగానే అయినాయి అనమాట. రోజు అలా కుట్టేసి నెట్టు అన్నీ ఒక సైడ్ నుంచి వేసుకుంటూ వస్తారనమాట. ఇలా పొద్దున సెవెన్ థర్టీ ఎయిట్ నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు ఎవ్వరికి గ్యాప్ ఉండదండి. ఓ పక్క సంచులు తెచ్చుకోవడము, కుల్లలకు నీళ్ళు పోసుకోవడము, కుల్లలను పట్టించుకోవడము, కాయలు ఏరుకోవడము, ఆడ చూసుకోవడము, ఇలా మగోళ్ళకు పని ఉంటుంది, ఆడోళ్ళకు పని ఉంటుంది అనమాట. ఓ పక్క కూలోళ్ళు చూడండి కరెక్ట్గా పన్నెండుకి అయితే పన్నెండు పదికి లేచినారు ఈరోజు. ఇంకా లారీ వచ్చేసింది అనమాట. వాళ్ళు కూడా మార్కెట్కు ఇక్కడ నుంచి వెళ్ళే కొద్దీ మా వంకనే చాలా టైం పడుతుంది అనమాట వేసుకుంటూ వచ్చే కొద్దీ. మా ఇక్కడ మావే లాస్ట్ అనమాట తోటలు. ఇక్కడ ఎత్తుకొని ఇంకా డైరెక్ట్ ఇంకా రోడ్డు ఎక్కుతుంది అనమాట, మెయిన్ రోడ్డు. ఇంకా ఇక్కడైతే ఇంకా కాటా పెట్టేసి అన్నీ ఎత్తుకుంటున్నారు అనమాట వరుసగా. మేము మా మరిది వాళ్ళం, ఇంకొక మరిది వాళ్ళు, ఇలా వరుసగా అన్నీ బాట అంతా కాయలే పెట్టినామన్నమాట. నేను ఏంటంటే ఇక్కడ కూలీలు పోతున్నారు అనేసి హడావిడిలో ఇలా చేత్తో దెబ్బలు ఉన్నదనమాట. అది ఇటు సైడ్ పెట్టుకున్నాను, అది పడదులే అనుకున్నాను, కానీ అది కరెక్ట్గా దెబ్బలం బాగా కనిపిస్తుంది కదా. కూలీలు అయితే వెళ్ళిపోయి ముందరంగా గబ్బ గబ్బ పరిగెత్తారండి కూలీలు, అసలు ఆగను కూడా ఆగరు అనమాట. మిరపకాయలు ఒక పక్క ఇలా కూలీలు పోతుంటే మిరపకాయలు మొత్తం చూడండి పరిగెత్తుకుంటూ పోతుంది. మిరపకాయలు ఎన్ని అంటే అన్ని తీసుకుపోతారు, ఆడాబుడి అన్ని ఆడంటే ఆడ కాయలు పోతారు. ఇలా పరిగెత్తి పరిగెత్తి వాళ్ళ కోసం వెంపలాడుకోవాలన్నమాట. ఇక్కడ నేను గంపలు పెడతా అంటే అన్నీ కొందరు పోసిపోతా అంటే కొందరు అయితే ఎత్తుకొని వెళ్తున్నారు అనమాట. ఏం చేసుకుంటారండి పచ్చిమిరపకాయలు రేట్లు ఏంది ఒకటి, అందులో రెండు వేసుకుంటేనే మా కారం ఎక్కువ అనమాట. ఇంకా వాళ్ళు ఎందుకు తీసుకుపోతున్నారు. ఇంకా మేమైతే ఇంకా లాస్ట్ రోజు పెట్టి నేనైతే ఈరోజు ఎలాగోలా కోపించేసి మా వాళ్ళు అయితే పోయినారనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా అందరూ పోసేసి గంపలో వెళ్తున్నారు, టైం అయిపోయిందనమాట. వచ్చేటప్పుడు అయితే నిదానంగా వచ్చారనమాట తోటలోకి. వెళ్ళేటప్పుడు మటుకు పరుగో పరుగు పరుగో పరుగు అందరూ అనమాట. ఇంకా ఆటోలో మ్యాక్సీ ఆటోలో ఈ లారీలు అన్నీ వస్తాయి కదా, ఇంకా వాళ్ళకు లేట్ అవుతుంది, అవి అడ్డం పడినాయంటే పోయిందానో వాళ్ళకు కుదరదు అనమాట. అందుకు ఇలా లేట్ అవుతుంది అనేసి గబగబా పోయి ఇంకా మ్యాక్సీలు ఆటోలు ఎక్కుతారనమాట. స్థలం పోతుందని అది ఒక టెన్షన్ వాళ్ళకు, తొందర తొందరగా పరిగెత్తారనమాట. ఇంక ఇలా చాలా పని ఉంటుందిలేండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీరు చాలా హోప్తో అయితే వీడియోస్ పెడుతున్నాను అనమాట. జస్ట్ మీరు ఇచ్చే లైక్, మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ నాకు బూస్టింగ్ అనమాట. ఇలా సక్సెస్ఫుల్గా ఈరోజు అయితే రెండో రోజు మిరపకాయలు అయితే కోసేసినాము, అయిపోయిందనమాట. ఇంకా ఈరోజు పొద్దున రోజు మధ్యాహ్నం కరెంట్ అయితే మడవ కూడా ఉండేదనమాట. పొద్దున కరెంటే కదా, ఇంకా మడవ ఏం లేదనమాట. పన్నెండుకు కరెంట్ వెళ్ళిపోతుంది, కూలీలు వెళ్ళిపోతారు. తోటలో ఇంకా పెద్దగా ఏం పని ఉండదు. నిన్న కూడా ఇంటికి వచ్చేసినాము. ఈరోజు కూడా ఇంకా తోటలో ఏం పని లేదనమాట. అంటే మామూలుగా తొమ్మిదికి వచ్చి ఆరుకు వెళ్ళే కరెంట్ అయితే ఒక వారం అంతా అలా ఉంటుంది, ఒక వారం పొద్దున కరెంట్. ఇప్పుడు తెల్లవారుజామున మూడుకి వచ్చేసి ట్వెల్వ్కి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా మనం మడ వేసే పని కూడా ఉండదు. ఇంకా రేపు పొద్దున్నే ఎర్లీగా వచ్చేసి మడ వేసేసుకొని మళ్ళీ కూలీలను అయితే వంగించుకోవాలన్నమాట. అన్ని గంపలు అన్నీ ఎత్తి పెట్టేసి ఇంకా అట్టాడన్నీ పెట్టేసుకొని రెడీగా ఉన్నామన్నమాట. ఇంక ఇల్లు ఇక్కడ కాటా వేసుకున్నారంటే లారీకి మిరపకాయలు అయితే ఎత్తుతున్నారనమాట. ఫ్రెండ్స్ ఇక్కడ ఎవరైనా నా వీడియో చూసేవాళ్ళు ఎవ్వరు కూడా షేమ్గా ఫీల్ అవ్వద్దండి. ఇక్కడ నేను ప్రతి ఒక్కరి కష్టాన్ని అయితే చూపిస్తున్నాను అనమాట. నేను ఏదో కామెడీగా అయితే వీడియోలు పెట్టలేదు, చాలామంది అట్లే అనుకుంటున్నారు అనుకుంటున్నాను. కామెడీ కోసం అయితే కాదండి, ఇది ఒక్కరి కష్టం కాదనమాట. ప్రతి ఒక్కరి కష్టం నేను వీడియో తీస్తున్నానంటే అది కామెడీకి జోక్గా ఏముండదన్నమాట. ఇక్కడ ఎవ్వరి పడి ఎవరి పని వాళ్ళదనమాట. ఎవ్వరు కూడా ఖాళీగా లేరండి, ప్రతి ఒక్కరు కష్టం చేసే బ్రతుకుతున్నారు. అందుకే నేను ఎవరిని కూడా ఎగతాళి చేయను, ఎవరిని కూడా అలా ఆ ఉద్దేశంతో అయితే అసలు చూడను అనమాట. ఎంత కష్టపడతా అండి ఇక్కడ ఇంత పని జరుగుతా అంటే ఎవరండి అసలు ఇలా అనుకోకూడదు అనమాట తప్పుగా. అదే నా అనుకుంటారేమో, నేను ముందే నా ఫీలింగ్స్ అయితే చెప్పేస్తున్నాను అనమాట. ఇంకా కాయలన్నీ ఎత్తుకొని వెళ్ళినారు, ఎన్ని కాయలు పోయినాయి చూడండి కింద. కాయలన్నీ కాయలన్నీ ఎత్తేసుకున్నారనమాట. ఇక్కడ అన్నీ ఎత్తేసి ఆ లాస్ట్కి అయితే వెళ్ళినారు. మా ఆయనకైతే కొన్ని మిరపకాయలు వాళ్ళ సార్కు ఎవరికో కావాలని అంటే ఇక్కడైతే కొన్ని కవర్లు వేసి పెట్టినారనమాట. ఇంకా ఆయన తీసుకెళ్తా అంటే కవర్కి అయితే ఒక తాడైతే కడుతున్నాను. అసలు వంక అయితే ఎంత దారుణంగా ఉందంటే ఇలా బండ్లు అయితే కష్టం అనమాట. అక్కడక్కడక్కడ దిగుతా వెళ్ళాలి, ఇంకెందుకులే అనేసి ఇంకా లారీ ఉందనమాట. డైరెక్ట్ ఇక్కడ ఎత్తుకునేదంటే లారీ మిరపకాయలు మావే తోటలు లాస్ట్ అనమాట. ఇంకా డైరెక్ట్ రోడ్డు మీదకి వెళ్తుంది అనమాట. అంటే మా ఊరి దగ్గర వంక దగ్గరికి వెళ్తుంది, అక్కడ దిగేసి మనం ఊర్లోకి పోవచ్చు. ఈయన మిరపకాయలకు మిరపకాయలు ఇవ్వాలనేసి వెళ్తున్నాడు అనమాట. మేమైతే ఇంకా మా అత్త నేను మా మామ అందరం ఇలా లారీ ఎక్కేసినాం అనమాట. చాలా చాలా మస్తు హ్యాపీ అనిపిస్తుంది అనమాట. పని అంతా చేసుకొని ఇంటికి వస్తా అంటే కొంచెం బాగా అనిపిస్తుంది అనమాట. ఇంకా లారీ అయితే ఎక్కేసినాం. ముందు పక్క రోజు మేము నిన్న వెనక కూర్చున్నాం అనమాట, ఈరోజు ఫ్రంటే కూర్చున్నాము. అలా జస్ట్ నేను అలా కొంచెం కవర్ అయితే చేసేసినాను. బాయ్ ఫ్రెండ్స్, ఇదండి మన వీడియో వచ్చేసి. ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి మన వీడియోని, ఈ వీడియో ఎవరెవరు చూస్తున్నారు, ఈ వీడియో ఎంతవరకు వెళ్తుంది అనేది కూడా, అంటే కొత్త వాళ్ళే చూస్తున్నారా, మన సబ్స్క్రైబర్స్ మాత్రమే చూస్తున్నారు అనేది కూడా కింద పిన్ చేయండి, అంటే కమెంట్ చేయండి. ఇంకా ఇంటికైతే వచ్చేసిన అనమాట. ఇంటికి వచ్చేసినాను, మొత్తం అన్నీ మనం క్లీనింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా ఆడికి అలసి పులిసిపోయినా అనమాట. ఓకే అండి, thank you so much, bye.